హలో అందరికీ, welcome to our channel. మీ అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలండి. పండగ అంతా కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఈరోజు నేనైతే మాత్రం చాలా మంచిగా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నానండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు, అలాగే ఈరోజు నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అన్నదైతే మాత్రం ఈరోజు మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే మాత్రం రథసప్తమి నాడు పొద్దున్న లేవంగానే జిల్లేడి ఆకులతో అయితే తలస్నానం అది చేశామండి. తర్వాత అయితే మాత్రం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇక్కడ స్టవ్ మీద పాలది పొంగించుకుంటున్నాను. సో సూర్యుడికి చాలా ఇష్టమైన పరమాన్నం కానీ పాయసం కానీ నైవేద్యంగా పెడితే మంచిదంట. నేను ఈరోజు అయితే పరమాన్నం చేస్తున్నాను. సో ఉత్తరాయణ పుణ్యకాలంలో మొదటిగా వచ్చే మాఘశుద్ధ సప్తమిని రథసప్తమి అంటారు. అలాగే ఈరోజు సూర్యుడి పుట్టినరోజు కూడా కాబట్టి సూర్య జయంతి అని కూడా చాలామంది అంటూ ఉంటారు. అంతకంటే ముందు మన పెద్దవాళ్ళు చెప్పేది ఈ రోజైతే రథసప్తమి అనే చెప్తూ ఉంటారు. సో ఇంక ఇక్కడైతే మాత్రం నేను ఇక పరమాన్నం అది చేసుకుంటున్నాను. సో ఎవ్రీ ఇయర్ లాగానే ఈసారి కూడా చాలా సింపుల్గా అండ్ చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం మేము. భాస్కరుడు 6 నెలలకు ఒకసారి తన గతిని మార్చుకుంటూ ఉంటాడు. దీనినే మనం దక్షిణాయనం, ఉత్తరాయణం అని అంటూ ఉంటాము. సో ఆషాఢ మాసం నుంచి పుష్యమాసం వరకు దక్షిణాయనము అంటామన్నమాట. ఈ 6 నెలల్ని 6 నెలల పాటు సూర్యుడు దక్షిణం వైపుగా తన రథాన్ని అనేది తీసుకెళ్తూ ఉంటాడు. ఆ తర్వాత సూర్యుడు తన రథాన్ని ఉత్తరం వైపుగా మళ్ళిస్తాడు. అలా సూర్యుడు రథాన్ని ఉత్తరం వైపుగా మళ్లించడాన్ని మనం రథసప్తమి అంటాము. చాలామంది అయితే మాత్రం సూర్య జయంతి అని కూడా చెప్తూ ఉంటారు. కానీ మనకి పురాణాల్లో ఎక్కడ కూడాను సూర్య జయంతి అనే ఉండదు, రథసప్తమి అని అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు కూడాను. సో ప్రత్యక్షమైన సూర్య భగవానుడు ఆరోగ్యప్రదాయుడు అనమాట. అందుకనే మన పెద్దలందరూ కూడా ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా సూర్య భగవానుడికి మొక్కుకోమని చెప్పి లేదా పూజలు చేయమని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఈ రథసప్తమి నాడు పొద్దున్న లేవంగానే జిల్లేడి ఆకులతో తలస్నానం చేసి, అలాగే చిక్కుడుగాయలతో రథాన్ని అనేది తయారు చేసి నైవేద్యం లాగా అయితే పరమాన్నాన్ని పెట్టి మొక్కుతూ ఉంటారు. చాలామంది పాయసం చేస్తూ ఉంటారు. మా సైడ్ అయితే పరమాన్నం చేస్తారండి. ఇక్కడైతే నేను ఒక ప్లేట్లో పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇందులోకి గోధుమలు, నవధాన్యాలు ఏదైనా వేయచ్చు. ఇక్కడ నేను గోధుమలు అయితే వేసి గోధుమల పైన రథాన్ని అయితే చిక్కుడుగాయలతో రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. దీనికి పసుపు కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకొని తర్వాత అయితే పూలు పళ్ళుతో పెట్టి దేవుడికైతే నైవేద్యం లాగా పెట్టి మొక్కుకుంటామన్నమాట. మన ఆరోగ్యం అనేది బాగుండాలని చెప్పి అయితే మాత్రం సూర్య భగవానుడికి ఇలా అయితే మనం పూజ చేసుకుంటాము. 7 చిక్కుడుగాయలతో రథం ఎందుకు చేసుకుంటామో తెలుసా? సూర్యుడు రథానికైతే మాత్రం 7 గుర్రాలు ఉంటాయి. ఒక్కొక్క చిక్కుడుగాయ ఒక్కొక్క గుర్రంగా భావించి 7 చిక్కుడుగాయలతో మాత్రమే మనం రథాన్ని అనేది చేసుకుంటాము.
రథసప్తమి నాడు ప్రకృతిలో ఏదైతే మనకి దొరుకుతుందో వాటినే రథంగా చేస్తామన్నమాట. మనకి అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో చిక్కుడుకాయలు అనేవి మనకి బాగా దొరుకుతూ ఉంటుంది. సో వాటితోనే వెదురు పుల్లలాగా చేసి ఇంకా రథాన్ని అయితే గుచ్చి మనమైతే పూజ అది చేసుకుంటూ ఉంటాము. చిక్కుడుకాయలు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ 3 నెలల్లో చిక్కుడుకాయలతోనే మనం రథం అనేది చేసి సూర్య భగవానుడికి రథసారథిలాగా పెట్టయితే మాత్రం మనం పూజ చేసుకుంటూ ఉంటాం. ఈరోజు మేమైతే మాత్రం పూజ వాకిట్లో చేసుకుందాం అనుకుంటున్నాం. దీనికోసం ఒక పీట అయితే తీసుకొని నీట్గా అయితే తుడుచుకున్నాను. తర్వాత అయితే మాత్రం పసుపు అది పూసి బొట్లు పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను ఇక్కడ చిన్నగా అయితే ఒక ముగ్గులాగా వేసి దాని మీద పసుపు కుంకుమ పువ్వు కూడా పెట్టుకొని అయితే పూజ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఈ పీటని వాకిట్లో పెట్టి ఇంకైతే అక్కడ పూజ చేసుకోవాలని చెప్పి అయితే అనుకుంటున్నాము. చిన్నగా ముగ్గు అయితే వేసుకున్నాను. నాకు రథం ముగ్గు అంత పర్ఫెక్ట్గా రాదు, తప్పులు వేయడం ఎందుకులే అని చెప్పి తెలిసిన ముగ్గునే ఇలా అయితే బియ్య పిండితో అయితే వేసుకుంటున్నాను అనమాట. సో బియ్య పిండితో కాబట్టి ముగ్గు అనేది సరిగా రావట్లేదు. ఇంక ఇక్కడ ముగ్గు కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్న తర్వాత వాకిట్లో తీసుకెళ్ళి అక్కడ ఈ పీట అది వేసి పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాము. సో నాకు తెలిసిన విధంగా అయితే మాత్రం నేను పూజ ఇలా చేసుకున్నానండి. ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉంటే మాత్రం కింద అయితే కమెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ ఇయర్ చేసుకున్నప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా అయితే చేసుకోవడానికి ట్రై చేస్తాను. నాకు తెలిసిన చిన్న స్టోరీ అయితే మీతో షేర్ చేసుకున్నానండి. సో ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇలానే చాలా సింపుల్గా అయితే మాత్రం హడావిడి లేకుండా అయితే పూజ అది కంప్లీట్ చేసుకుంటున్నాను. మామూలుగా ఊర్లో ఉంటే మాత్రం మిద్దె పైన, అదే మనం డాబా మీద అంటాం కదా, అక్కడ వెళ్ళి అయితే పూజ చేసుకుంటాము. ఇక్కడ నాకు ఆప్షన్ లేదు. మార్నింగ్ నుంచి ఫుల్ ఈదరగాలు తోలుతుంది. కనీసం దీపం వెలిగించడానికి కూడా అస్సలకి కుదరలేదన్నమాట. ఒక దీపం వెలిగించడానికే మాకు ఒక 10 నిమిషాలు పట్టింది. అది ఒక్క నిమిషం కూడా మండడమే లేదు. ఇంకేం చేస్తాం చెప్పండి. కర్పూర హారతి వరకు ఇచ్చి ఇంకా పూజ అంతా కూడా ఫినిష్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే తాంబూలం అది పెట్టుకున్నా, చేసుకున్న ప్రసాదం కూడా నైవేద్యం లాగా అయితే పెట్టి ఇంక ఇక్కడైతే కొన్ని మంత్రాలు నాకు తెలిసినవైతే మాత్రం మనసులో చదువుకుంటూ అక్షింతలు వేసుకుంటూ అయితే పూజ అంతా కూడా ఇలా కంప్లీట్ చేసేసుకున్నానండి. నాకు తెలిసిన విధంగా నాకు నచ్చిన విధంగా అయితే ఇలా చేసుకున్నాను. మీరందరూ కూడా బాగా రథసప్తమి పూజ చేసుకున్నారని అనుకుంటున్నానండి. పూజ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఈ వీడియో చూస్తుంటే మాత్రం కింద కమెంట్ చేయండి. సో ఫైనల్గా కొబ్బరికాయ కూడా కొట్టుకున్న తర్వాత అయితే ఇంకా దండం పెట్టేసుకున్నాము. జస్ట్ ఒక 1 అవర్ అయితే సూర్యుడు అలా బయటకు వచ్చి మళ్ళీ మబ్బులు అయితే కమ్మేసినాయి. ఇంకా వర్షం పడేలా ఉందన్నమాట బెంగళూరులో కూడా సిచ్యువేషను. సో ఇలా అయితే మాత్రం మా పూజ కంప్లీట్ చేసుకున్నామండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ ఇంకా ప్రశాంతంగా చేసుకున్నానేమో అనిపించింది. నెక్స్ట్ ఇయర్కి ఎలా కుదురుతుందో ఏంటో. సో వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చిందా లేదా అన్నది కింద కమెంట్ చేసి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చుతున్నాయి అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. హ్యాపీ రథసప్తమి.